అండి, అందరికీ నమస్తే అండి. ముందుగా మహేష్ బాబు గారి ఫ్యాన్స్కి. సో ఈ యొక్క వీడియోలో మీరు ఆల్రెడీ వినే ఉంటారు అనుకుంటా నాకు తెలిసి. ఈ యొక్క వారణాసి మూవీ ఆరు వందల యాభై కోట్లకి ఈ యొక్క నెట్ఫ్లిక్స్ ఇచ్చి తీసుకునింది అని చెప్పి సోషల్ మీడియాలో ఇప్పుడు ప్రస్తుతానికైతే చాలా వైరల్ అయితే అవుతుందన్నమాట, దానికి సంబంధించిన టాపిక్. ఓకేనా? సో అది నిజంగానే నిజమా అబద్ధమా అని చెప్పి క్లియర్లీ క్లారిటీకి ఈ యొక్క వీడియోలో చెప్తాను అనమాట. సో ఎవరైనా సరే మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే ఇటువంటి అప్డేట్స్ని మళ్ళీ మళ్ళీ మీ ముందుకు తీసుకొని వస్తానన్నమాట. సో అది అబద్ధం అండి, నిజంగా అబద్ధం. అది జస్ట్ ఒక రూమర్ మాత్రమే, అది నిజం కాదు. ఆరు వందల యాభై కోట్ల కంటే వీళ్ళు తీసే కంటెంట్కి ఇంకా ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ అనేటివి రాజమౌళి గారు, రాజమౌళి గారి టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కువ హై హై ఎక్స్పెక్టేషన్స్ అనేటివి పెట్టుకున్నారనమాట. నెట్ఫ్లిక్స్ వాళ్ళు ఆరు వందల యాభై కోట్ల అని చెప్పి ఒక ఫిగర్ అయితే చెప్పడం అనేది జరిగింది. కానీ రాజమౌళి గారు ఇవ్వాల వెయ్యి కోట్లకి అమ్ముదామని చెప్పి వెయిటింగ్ అనమాట. ఇప్పుడు నెట్ఫ్లిక్స్ అనే కాదు, చాలా ఓటీటీ ప్లాట్ఫామ్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఆ సమయానికి ఆ మూవీ అనేది భారీ హైప్ను అందుకుంటుందన్నమాట. అప్పటి వరకు మన రాజమౌళి గారు వెయిట్ చే వెయిట్ చేస్తాడు, ఓకేనా. దానికి మన రాజమౌళి గారు మామూలుడు కాదనమాట. సో దాని రేట్ అనేది ఎక్కువ పలుకుతుంది, అది రియల్ కాదు, ఓకేనా. ఇంకో మెయిన్ విషయం ఏంటంటే వీళ్ళు వెయ్యి కోట్లు అనేటివి ఎక్స్పెక్టేషన్స్ అనేటివి పెట్టుకున్నారనమాట. ఆ సమయానికి సమయానికి ఏ ఓటీటీ ప్లాట్ఫామ్ అయితే ముందుకొచ్చి వెయ్యి కోట్లు ఇస్తుందో ఆ యొక్క ఓటీటీ ప్లాట్ఫామ్కి ఈ యొక్క మూవీని అమ్ముతారని చెప్పి క్లియర్లీ క్లారిటీగా బల్ల గుద్ది మరీ చెప్తున్నాను అనమాట. అది రియల్ కాదు, ఫేకు. ఆరు వందల యాభై కోట్లు అయితే కాదు, ఇంకా హై ఎక్స్పెక్టేషన్స్ అనేటివి పెట్టుకో ఉండారు వీళ్ళు, ఓకేనా. సో అది ఎవరు క్రియేట్ చేశారో ఏంటో తెలియట్లేదు అనమాట. ఒక్కరు క్రియేట్ చేస్తే చాలు అది పాక్కుంటూ వెళ్ళిపోయింది అనమాట. అది రియల్ కాదండి, ఫేకు. సో ఇంకో మెయిన్ టాపిక్ అండి, చాలా మంది ఈ యొక్క వారణాసితో చాలా మూవీస్ అయితే పో పోలుస్తున్నారనమాట. సో నేను వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తున్నా, బాగా వినండి. అంటే నాకు మహేష్ బాబు గారు అని మక్కువేం కాదు, ఈ యొక్క రాజమౌళి గారు ఓన్లీ ఆ యొక్క టైటిల్ కోసమే అంత పెద్ద విధ్వంసాన్ని సృష్టించాడు కదా. నార్మల్గా మన తెలుగు చరిత్రలో ఏది జరగల, ఎప్పుడు జరగల ఆ విధంగా, ఓకేనా. సో ఈ యొక్క మూవీ ఎంత పెద్ద సినిమా అంటే చాలా పెద్ద సినిమా అనమాట. అందులో మన రామాయణం ఉంది, ఓకేనా. ఎవరైనా సరే మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇటువంటి అప్డేట్స్ని మళ్ళీ మళ్ళీ మీ ముందుకు తీసుకొని వస్తాను అన్నట్టు, ఓకేనా. బాయ్.